2014 నుంచి 2019 వరకు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఆనాటి మంత్రి పొంగూరు నారాయణ, ఆనాటి మేయర్ అబ్దుల్ అజీజ్ ఒక మంచి ఆలోచన చేసి ఈ ముస్లిం మైనార్టీ దళితుల గిరిజనుల గురుకుల పాఠశాల కోసం 15 కోట్లు నిధులు మంజూరు చేశారని, దాదాపు 80% పనులు కూడా పూర్తయ్యాయని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని 31వ డివిజన్ అక్కచెరువుపాడులో ముస్లిం మైనార్టీ దళితుల గిరిజనుల గురుకుల పాఠశాలను ఆయన సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చెప్పిన మాటకు కట్టుబడి నారా లోకేష్ 254 మంది పిల్లలను కొత్త భవనంలోకి మార్చారన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్రెడ్డి, 30వ డివిజన్, 31వ డివిజన్ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
మీ పేరు? ఎక్కడ హ్యాపీ? మీ పేరు నాయన? ఎక్కడ నాయకుడు? మీ పేరు? ఎక్కడ ఉండదు? మీ పేరు? ఎక్కడ బాబు? మొదలుకూరు. మీ పేరు? ఎక్కడ దావు? తిరుపతి. మీ పేరమ్మా? ఎక్కడ? ఇల్లు చాలా పెద్దది, ఎక్కడ? ఆటో నగర్. రైట్. మీ పేరమ్మా? ఎక్కడ ఉండేది? బీవీ నగర్. నువ్వు కూడా రూరలే. సంతోషం. మీ పేరు? అప్పుడు మేయర్గా ఉన్నటువంటి అబ్దుల్ అజీజ్ గారు ఆ రోజు ప్రత్యేక ఆలోచన చేసి 15 కోట్ల రూపాయల నిధులు విడుదల చేయడం జరిగింది. ఆ 15 కోట్లతో పనులు దాదాపుగా 80% దాకా పూర్తయిన పరిస్థితి. కానీ 2019 నుంచి 2024 దాకా 5 ఏళ్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఒక్క అడుగు ముందుకు పడలా. ఆనాడు నేను శాసనసభ్యుడిగా స్వయంగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని అభ్యర్థించిన, జగన్మోహన్ రెడ్డి గారు సంతకం పెట్టిన ఆ సంతకం కాగితాలకే పరిమితమైంది. ఎక్కడా కూడా నిధులు రాని పరిస్థితి. ఆ రోజు అడిగాను నేను, మరో 10 కోట్ల రూపాయలు విడుదల చేస్తే పూర్తి స్థాయిలో పూర్తవుతుంది, లేదు ఓ కోటి రూపాయలు ఖర్చు పెడితే తాత్కాలికంగా పూర్తవుతుంది. ఆ యొక్క ముస్లిం మైనార్టీల, దళితుల, గిరిజనుల బిడ్డలు ఈ యొక్క గురుకుల పాఠశాల పూర్తిగాక నెల్లూరు ఆటోనగర్ షెడ్లలో ఎండకి ఎండుతూ వానకు తడుస్తూ ప్రమాదకర పరిస్థితులు ఉన్నారు. ఆ బిల్డింగ్ కూడా శిథిలావస్థలో ఉందని అనేక రకాల ప్రయత్నాలు చేసినా అతీగతి లేదు. నారా లోకేష్ గారు ప్రజాగళం పాదయాత్రకు వచ్చినప్పుడు వారి దృష్టికి తీసుకొని వస్తే ఆ రోజు నారా లోకేష్ గారు బహిరంగంగా చెప్పిన మాట, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన 3 నెలల్లో తాత్కాలికంగా ఆ పనులు పూర్తి చేసి, కనీసపాటి పనులు పూర్తి చేసి ముస్లిం మైనార్టీల, దళితుల, గిరిజనుల బిడ్డలు ఆటోనగర్ షెడ్లలో ఇబ్బందులు పడకుండా ఇక్కడికి మారుస్తామని మాట ఇచ్చారు. తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చి దాదాపుగా 3 నెలలైంది. 3 నెలల్లో చెప్పిన మాట కట్టుబడి నారా లోకేష్ గారు ఈరోజు 254 మంది ముస్లిం మైనార్టీలు, గిరిజనులు, దళితులు ఆ యొక్క బిడ్డల్ని ఈ యొక్క కొత్త భవనంలోకి షిఫ్ట్ చేసే పరిస్థితి నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఎందుకని చెప్తున్నానంటే ముస్లిం సోదరులు, దళిత సోదరులు, గిరిజన సోదరులు ఏదైతే పేదరికం ఎక్కువగా ఉండే పరిస్థితుల్లో తమ బిడ్డల బంగారు భవిష్యత్తుకి ఈ యొక్క మైనార్టీ గురుకుల పాఠశాల బాటలు వేస్తుంది. గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ఈరోజు అది పాక్షికంగా పూర్తయింది. ఒక ఫ్లోర్ సిద్ధం చేయటం జరిగింది. ఆ ఫ్లోర్లోనే ఆ యొక్క బిడ్డలకి చదువులు, అదేవిధంగా మిగతా ఫ్లోర్లో కూడా కొంతమేరకు పనులు పూర్తయినాయి, ఇంకొంతమేరకు పనులు పూర్తి కావాలా. మరి ఇవన్నీ కూడా పూర్తి కావాలంటే రాబోయే రోజుల్లో పూర్తి స్థాయిలో ఉండాలంటే 10 కోట్ల రూపాయల నిధులు అవసరం. దాన్ని కూడా ఈ 5 ఏళ్ల తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని అభ్యర్థించి ఖచ్చితంగా పూర్తి స్థాయిలో చేయించిస్తామని, తాత్కాలికంగా ఆటోనగర్ షెడ్లలో ముస్లిం మైనార్టీలు, గిరిజనులు, దళితులు ఇబ్బందులు పడకుండా బిడ్డలు ఇక్కడికి షిఫ్ట్ చేశారు. అన్ని రకాల వస్తువులు కూడా కల్పిస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఇటీవల కాలంలో జిల్లా కలెక్టర్ గారు కూడా ఆ యొక్క ఫర్నిచర్ సంబంధించి ఓ 10 లక్షల రూపాయల నిధులు కూడా విడుదల చేయడం జరిగింది. దాన్ని కూడా ఖర్చు చేశారు. ఈరోజు ఒక మంచి కార్యక్రమం చేపట్టినప్పుడు ప్రజల్లో ఒక మంచి స్పందన కూడా వస్తుంది. దీనికి నేను వస్తూ ఉంటే నా స్నేహితుడు పత్తెగనపేటకు చెందినటువంటి సమాధుల సతీష్ యాదవ్ సంబంధించినటువంటి ఎందుకంటే ఇక్కడ 254 మంది బిడ్డలు ఉన్నారు. వారికి బెడ్స్ లేవు. ఆ బెడ్స్ ఏర్పాటు కోసం సమాధుల సతీష్ యాదవ్ పత్తెగనపేటకు సంబంధించి నా స్నేహితుడు 1,00,000 రూపాయలు విరాళం అందించడం జరిగింది. అదేవిధంగా మరో డివిజన్ కార్పొరేటర్ నూకరాజు జ్యోతిప్రియ, వారి భర్త నూకరాజు మదన్ కుమార్ రెడ్డి 20 ఫ్యాన్లు కూడా దీనికి అందిస్తామని చెప్పని చెప్పారు.
అటు 1,00,000 రూపాయలు ఈ యొక్క బిడ్డల బెడ్స్ కోసం అందించినటువంటి సమాధుల సతీష్ యాదవ్ గారికి, అదేవిధంగా 20 ఫ్యాన్లు అందించి భవిష్యత్తులో ఇంకా కూడా నా స్నేహితుల సహకారంతో చేస్తానని చెప్పినటువంటి నూకరాజు మదన్ కుమార్ రెడ్డి, ఆ యొక్క division Telugu Desam party incharge 19th division, వారి భార్య నూకరాజు జ్యోతిప్రియ ఏదైతే అక్కడ డివిజన్ కార్పొరేటర్, వారికి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తూ, ఇక స్థానిక శాసనసభ్యుడిగా నేను సొంతంగా ఈ బిడ్డలకు సంబంధించి ఈ యొక్క బిడ్డలకి మెరుగైన కనీసపాటి సౌకర్యాలు కల్పించేదానికి నేను సొంతంగా 1,00,000 రూపాయలు అందిస్తానని చెప్పి, ఇంకా ఇంకా కూడా, ఎందుకంటే 254 మంది కూడా ముస్లింల, దళితుల, గిరిజనుల బిడ్డలు. ఆ బిడ్డల భవిష్యత్తు కోసం ఇంకా కూడా దాతలు ముందుకు వచ్చి ఇక్కడ కనీసపాటి సౌకర్యాలు చాలా కావాల్సి ఉంది, వాటి ముందుకు రావాలని చెప్పని కూడా దాతలకు పిలుపునిస్తా ఉన్నా. ప్రభుత్వం ద్వారా కూడా మరో 10 కోట్లు వచ్చే 5 ఏళ్లలో శాంక్షన్ చేయించే ప్రయత్నం చేస్తానని తెలియజేస్తూ ఉన్నా. అదేవిధంగా ప్రిన్సిపాల్ గారు అడిగారు, అర్జెంటుగా ఇక్కడ ఒక 2 బోర్లు అవసరం అని చెప్పని, ఆ 2 బోర్లు కూడా నగర కమిషనర్ గారితో ప్రత్యేకంగా మాట్లాడి తప్పకుండా ఆ 2 బోర్లు కూడా ఏర్పాటు చేస్తామని చెప్పని ఈ యొక్క డివిజన్ కార్పొరేటర్ బత్తల మంజుల, వారి భర్త బత్తల కృష్ణ, డివిజన్ ఇన్ఛార్జ్, వీరందరూ కూడా దగ్గర ఉండి ఆ యొక్క బోర్లు కూడా అతి త్వరలోనే వేయిస్తామని చెప్పిన మాట ఇస్తూ, ఇంకా ఇంకా కూడా కనీసపాటి సౌకర్యాల కోసం జిల్లా కలెక్టర్ గారిని ఒక మాట ఆడటం జరిగింది. ఫ్రంట్ అర్జెంటుగా రోడ్డు కావాలని, దానికి 10 లక్షల రూపాయల నిధులు కలెక్టర్ గారు ఇస్తామని చెప్పని ప్రకటించారు. కలెక్టర్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏది ఏమైనా ఈ సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాల్ గారికి, ఆ యొక్క అధ్యాపకులకి మనవి చేసేది ఒకటే, ఇది ఒక పవిత్రమైన సంస్థలాగా బిడ్డల యోగక్షేమాలు చూసుకుంటూ బిడ్డలకి ఎక్కడా ఇబ్బంది రాకుండా అన్ని రకాల కూడా ఏదైతే వసతులు కల్పించేదానికి కష్టపడి పనిచేయాలని, బిడ్డలకి ప్రత్యేకంగా రక్షణగా కొంతకాలం పాటు, ఎందుకంటే చుట్టూ కూడా వాల్ పూర్తి కావాలా, సెక్యూరిటీ గార్డులు కావాలా, ఇవన్నీ వచ్చి కొంత సమయం పడుతుంది. ఈ లోపల ఆ బిడ్డలకి పూర్తిగా మీరే రక్షణగా ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ యొక్క 1,00,000 రూపాయల చెక్కుని ఏదైతే సమాధుల సతీష్ యాదవ్ ఇచ్చిన చెక్కుని ప్రిన్సిపాల్ గారికి అందిస్తుంది.